సాక్షి ఛానల్లో ప్రసారం అయ్యేటువంటి కేఎస్ఆర్ లైవ్ షోలో సీనియర్ జర్నలిస్ట్ కృష్ణంరాజు గారు ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతి మీద వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అమరావతి దేవతల రాజధాని కాదు, అది వేశ్యల రాజధాని, అక్కడ ఎయిడ్స్ పేషెంట్స్ ఎక్కువగా ఉన్నారు అంటూ కృష్ణరాజు గారు వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటే కొమ్మినేని శ్రీనివాసరావు గారు దాన్ని ఖండించినటువంటి నేపథ్యంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆయన మీద కేసు నమోదు చేసి ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్ట్ మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రాజేష్ అప్పసాని గారు. సార్తో మాట్లాడు. సార్ నమస్తే సార్. కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన గతంలో చూసుకున్నట్లయితే అదే కేఎస్ఆర్ లైవ్ షోలో వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి ఒక మహిళ మీద ఒక కాలర్ అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్న నేపథ్యంలో దాన్ని నిలువరించేటువంటి ప్రయత్నం చేసి ఆయన మీద మండిపడ్డారు. మరి నిన్న కృష్ణంరాజు గారు అమరావతి ప్రాంతం మీద, అమరావతి ప్రాంత మహిళల మీద ఆయన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తుంటే నిలువరించడంలో విఫలమయ్యారు. మళ్ళీ వెనకేసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు. అందుకుగాను ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆయన మీద కేసు నమోదు చేసి ఈరోజు హైదరాబాద్లో అరెస్ట్ చేయడం, విజయవాడ తరలించడం జరుగుతుంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ఇప్పుడు ఈరోజు కొమ్మినేని శ్రీనివాస్ అరెస్ట్ అయ్యాడు అని అంటే ఆ అరెస్టు జరుగుతున్న సందర్భంలో పోలీసుల సమక్షంలో అతను మీడియాతో మాట్లాడాడు.
సార్
వాళ్ళ సాక్షి మీడియాతో చాలా స్వేచ్ఛగా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయగలిగాడు. నేను బాధితుణ్ణి, 50 సంవత్సరాల సీనియారిటీ ఉన్న జర్నలిస్ట్కి ఈ గతేంటి, ఈ కర్మేంటి అని చెప్పి అంటున్నాడు. నిజమే, నీ 50 సంవత్సరాల అనుభవం, నీ సీనియారిటీ, నీ పరిజ్ఞానం, నీ పరిణతి నిన్ను ఈ స్థితికి దిగజార్చింది. సహజంగా చదవేస్తే ఉండమతి పోయింది అంటారు. నీ అనుభవం పెరిగే కొంది, నీ పరిజ్ఞానం పెరిగే కొంది, నీ మెచ్యూరిటీ లెవెల్స్ పెరగాల్సిన దగ్గర, నీ హుందాతనం పెరగాల్సిన దగ్గర, నీ వ్యక్తిత్వాన్ని పలచన చేసుకొని, నీ నడవడిక దిగజార్చుకొని నీకు నువ్వు సృష్టించుకున్న సంక్షోభం ఇది మిస్టర్ శ్రీనివాస్.
ఓకే.
ఇవాళ ఈ అరెస్టుకి వేరే ఎవరు బాధ్యులు కాదు. చంద్రబాబు నాయుడు గారికి కొమ్మినేని శ్రీనివాస్ మీద కక్ష ఏంటి అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారి స్థాయికి కొమ్మినేని శ్రీనివాస్ లాంటి ఒక సాధారణ జర్నలిస్ట్ మీద కక్ష ప్రదర్శించే అవసరం లేదు. ఎందుకంటే కొమ్మినేని శ్రీనివాసు ఈరోజు ఏ వైఖరి ప్రదర్శిస్తున్నాడో గత దశాబ్దంన్నరగా అతని మీడియా చర్చలు నేను వింటూనే ఉన్నా. అతను ఏ రోజు ఏ సందర్భంలో కూడా చంద్రబాబు నాయుడు గారి పట్ల కొద్దిపాటి సానుకూల దృక్పథాన్ని కూడా ప్రదర్శించలా. ఎందుకో తెలియని ఒక రకమైన విద్వేషాన్నే చంద్రబాబు నాయుడు గారి మీద పెంచే ప్రయత్నమే అతని వైపు నుంచి జరుగుతూ వచ్చింది.
ఓకే.
నిలువెల్లా చంద్రబాబు నాయుడు గారి పట్ల ఒక ద్వేషాన్ని నింపుకున్న జర్నలిస్టు ముసుగులో ఉన్న ఒక పొలిటికల్ ఎజెండాని అమలు చేస్తున్న ఒక రాజకీయ పక్ష కార్యకర్తగానే కొమ్మినేని శ్రీనివాసు గత దశాబ్దంన్నరగా అతని మీడియా రంగంలో నేను చూస్తూ ఉన్నా.
అటువంటి కొమ్మినేని శ్రీనివాస్ మీద చంద్రబాబు నాయుడు గారికి ద్వేషం, కక్ష ఉండటం ఏంటి? ఇవాళ నీ మీదే ద్వేషం చంద్రబాబు నాయుడు గారికి ఉండున్నట్టయితే 2014-19 మధ్యకాలంలో ఆనాడు నాటి సాక్షి సీనియర్ జర్నలిస్ట్గా నాడేమన్నా చంద్రబాబు నాయుడు గారి పట్ల సానుకూల దృక్పథం ప్రదర్శించావా? ఆ రోజు ఏ తప్పులు జరగకపోయినా నీ సాక్షి మీడియా ద్వారా తప్పులు జరిగినట్టుగా చిత్రీకరించావు. నీ సాక్షి ద్వారా ఘోర హత్యకు గురైన వివేకానంద రెడ్డి గారి మరణాన్ని సహజ మరణంగా ప్రసారం చేశావు. ఒక హత్య కేసు వాస్తవాన్ని వక్రీకరిస్తా ఇది నారాసుర రక్త చరిత్ర అని చెప్పని చంద్రబాబు నాయుడు గారి ఫోటో మార్ఫింగ్ చేసి నాడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వాన్ని హననం చేశావు. ఒక హత్య కేసు వాస్తవాన్ని వక్రీకరించే తప్పుడు కథనాలు ప్రచురించారు, ప్రసారం చేశారు. నాడే చట్టపరంగా చంద్రబాబు నాయుడు గారు నిన్ను 7 సభలు వెనక్కి నెట్టి అరికాల కోటింగ్ ఇచ్చి ఉండొచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏనాడు ఆ కక్ష సాధింపు చర్యలకు పాల్పడల.
సార్.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పొలిటికల్ ఎజెండాలో భాగంగా ఆయన అమరావతి మీద, అమరావతిలో ఇప్పుడు వేల కోట్ల రూపాయల పనులతోటి పనులు వేగంగా జరుగుతూ ఉన్నాయి కాబట్టి అమరావతి బ్రాండింగ్ విశ్వవ్యాప్తంగా ప్రజలందరూ పరిగణలోకి, పెట్టుబడిదారులు పరిగణలోకి తీసుకుంటున్నారు కాబట్టి 143 ఎకరాల్లో గూగుల్ సంస్థ తన పెట్టుబడులు పెట్టబోతుంది అని రాష్ట్ర ప్రభుత్వం అమరావతి బ్రాండింగ్కి ఇస్తున్న ప్రాధాన్యత దృష్ట్యా ఎలా అయినా సరే అమరావతిని ఒక ఫెయిల్యూర్ ప్రయోగంగా చిత్రీకరించాలనే జగన్మోహన్ రెడ్డి గారి ఎజెండాలో భాగంగా అమరావతి బ్రాండింగ్ని దెబ్బతీయటం కోసం ఒక అసంబద్ధమైన చర్చకి, ఎస్ అమరావతి అంటే దేవతల రాజధాని అని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కాదు, మొన్న అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవానికి వచ్చిన సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అన్నారు. మరి నరేంద్ర మోడీ గారు ఆ వ్యాఖ్యలు చేసిన రోజు మరి ఆయన వ్యాఖ్యలతో విభేదిస్తూ ఆయన్ని కూడా విమర్శిస్తూ ఇదే కృష్ణరాజు తోటి ఆ రోజే చర్చ పెట్టించపోయావా?
పుణ్యభూమి.
నరేంద్ర మోడీ గారి పట్ల మీ వ్యతిరేకత వ్యక్తం చేసే ధైర్యం, స్థైర్యం మీకు లేదు. ఆయన అదే వ్యాఖ్య చేసినా దాన్ని ఎప్పుడు ఎక్కడ కాంట్రడిక్ట్ చేయలే. కానీ చంద్రబాబు నాయుడు గారు వనమహోత్సవం సందర్భంగా జరిగిన సభలో దేవతల రాజధాని అమరావతి అని చెప్పని ప్రస్తావించారు అని చెప్పని, ఎస్ హిందూ పురాణాల్లో దేవతల రాజధానిని అమరావతి అనే పిలుస్తారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానికి అమరావతి అని పేరు పెట్టుకున్న నేపథ్యంలో దేవతల రాజధానిగా నడయాడిన, దేవతలు నడయాడిన అమరావతి మన అమరావతి అని చెప్పని ఆయన ప్రస్తావించారు. తన రాష్ట్ర రాజధానిని చాలా ఘనంగా కీర్తించుకున్నారు. దానివల్ల మీకు వచ్చే నొప్పేంటి? మీరు చర్చ పెట్టి మీరు దేవతల రాజధాని అని చెప్పని దాన్ని ఎలా చంద్రబాబు నాయుడు గారు అంటారు? ఈ హిందూ దేవతలని అవమానించినట్టే అని చెప్పని కృష్ణరాజుతోటి వ్యాఖ్యానింపజేశారు. ఏ విధంగా హిందూ దేవతలను అవమానింపజేయటం అంటే హిందూ దేవతలు నడయాడిన భూమితో ఈ భూమిని పోల్చడం వల్ల మీకు వచ్చే నష్టం ఏంటి? కేవలం చంద్రబాబు నాయుడు గారు వ్యక్తం చేసిన అభిప్రాయాన్ని వివాదాస్పదం చేయాలనేది ఒక లక్ష్యం. అదే సందర్భంలో అమరావతికి అంతటి స్థాయిని కట్టబెట్టిన చంద్రబాబు నాయుడు గారి పట్ల అసూయతో, ద్వేషంతో, అమరావతి పట్ల మీరు పెంచుకున్న విద్వేషంతో అమరావతికి ఈ స్థాయి చంద్రబాబు నాయుడు గారు కట్టబెడతారా, సహించం భరించం అని చెప్పని మీరు మీ అసూయను వెలగక్కుతూ మీరు అమరావతిని వేశ్యల రాజధాని అని చెప్పని ప్రస్తావించారు. దానికి ఏ విధమైన అసంబద్ధమైన వాదనలు ఎంచుకున్నారు? ఇక్కడ 150 స్వచ్ఛంద సేవా సంస్థలు పనిచేస్తూ ఉన్నాయని చెప్పని రకరకాల సమర్థింపు వాదనలతోటి ఆ వాదనల్ని కొనసాగిస్తున్న కృష్ణరాజుని ఏ స్థాయిలో కూడా కొమ్మినేని శ్రీనివాస్ కట్టడి చేయలే. కట్టడి చేయకపోగా అతను ఇది దేవతల రాజధాని అంటే ఇది వేశ్యల రాజధాని అని చెప్పని అతని నోటి నుంచి పదం రాగానే కిసుక్కున నవ్వాడు. అంటే ఆ కామెంట్ తోటి ఆనందపడ్డాడు కొమ్మినేని శ్రీనివాస్. అమరావతి వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్న తన ద్వారా మాట్లాడిస్తున్న ప్యానలిస్టు వ్యాఖ్యలతోటి ఆనందపడ్డాడు. అంటే ఏకీభవించాడని అర్థం అక్కడ. పైగా ఏమన్నాడు, మీరు ఈ విధమైన వ్యాఖ్యలు చేసినప్పుడు మిమ్మల్ని సోషల్ మీడియాలో దుర్మార్గంగా మిమ్మల్ని టార్గెట్ చేస్తారేమో అని చెప్పని, అంటే నువ్వు మాట్లాడుతుంది దుర్మార్గపు వ్యాఖ్యలు రా, దుర్మార్గుడా అని చెప్పని అతను కట్టడి చేయాల్సిన దగ్గర ఒక ప్రాంతాన్ని, ప్రాంత ప్రజలని అవమానిస్తున్న సందర్భంలో అతన్ని కట్టడి చేయాల్సిన దగ్గర అతను కట్టడి చేయకపోగా అతని పట్ల సానుభూతి వ్యక్తం చేశాడు, అతనికి జాగ్రత్తలు చెప్తా ఉన్నాడు. అంటే అక్కడ 100కి 100 పాళ్ళు కొమ్మినేని శ్రీనివాసు ఆ భావంతో ఏకీభవించాడు, ఆ భావాన్ని సమర్థించాడు, బలపరిచాడు. అటువంటి భావాన్ని బలపరిచినప్పుడు, సమర్థించినప్పుడు ఆ ప్రాంత ప్రజలు ఇది మాకు జరిగిన అవమానం, మా వ్యక్తిత్వ హనానికి పాల్పడ్డారు, మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారు, ఇది మా ఆత్మాభిమానాన్ని దెబ్బతీశారు అని చెప్పని భావించినప్పుడు డెఫినెట్గా వాళ్ళు కేసులు ఫైల్ చేస్తారు. ఫైల్ చేసే హక్కు, స్వేచ్ఛ వాళ్ళకు ఉంది. ఇవాళ మీరు చేసిన ఈ బాధ్యతారాహిత్యపు ప్రవర్తనకి చట్టం ముందు నిలబడి సంజాయిషి ఇచ్చుకొని తీరాల్సిన అవసరం మీకుంది. 100కి 100 పాళ్ళు ఇవాళ కొమ్మినేని శ్రీనివాసం మీడియా ముందుకు వచ్చి తననేదో ప్రభుత్వం టార్గెట్ చేసింది, తన భావ ప్రకటన స్వేచ్ఛను అణిచేసే ప్రయత్నం చేస్తున్నారు, నేను ఏ తప్పు చేయలేదు, నా వల్ల ఏ తప్పు జరగలేదు, సాక్షి మీడియాకి కానీ సాక్షి యాజమాన్యానికి కానీ అతను వ్యక్తం చేసిన అభిప్రాయంతో సంబంధం లేదు అని చెప్పని సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీకు సంబంధం లేదు అనుకున్నప్పుడు మీ యాజమాన్యం సాక్షాత్తు భారతి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మీడియా ముందుకు వచ్చి మా వల్ల జరిగిన ఈ తప్పుకి మేము సంజాయిషి ఇస్తున్నాం, మేము సమాధానం చెప్తున్నాం, మమ్మల్ని క్షమించండి అని చెప్పని క్షమాపణలు కోరని భేషజం మీకెందుకు?
అంటే మీరు క్షమాపణ చెప్పరు, సాక్షి యాజమాన్యానికి సంబంధం లేదని చెప్పని నువ్వు సమర్థించే ప్రయత్నం చేస్తున్నావు, వాళ్ళని ఎక్స్క్యూజ్ చేసే ప్రయత్నం చేస్తున్నావు, వాళ్ళని ఎక్స్క్యూజ్ చేయమని చెప్పని అప్పీల్ చేస్తా ఉన్నావు. ఎందుకు ఎక్స్క్యూజ్ చేయాలి? మీ నాయకుడు మొన్నటిదాకా ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, మీ ప్రభుత్వాన్ని విమర్శించే ఒక చర్చకు ఆస్కారం కలిగించారు అని చెప్పని TV5 chairman BR Naidu గారి మీద రాజద్రోహం కేసు నమోదు చేశారే. ఆ చర్చలో పాల్గొన్న రఘురామకృష్ణరాజు గారి మీద, TV5 మూర్తి గారి మీద, TV5 Sambasivarao గారి మీద, ఏబిఎన్ వెంకటకృష్ణ గారి మీద కూడా రాజద్రోహం కేసు నమోదు చేశారే. అంటే ఆ రోజున మీడియా చర్చల్లో పాల్గొన్న వారి వ్యక్తిగత అభిప్రాయం, ఈ వ్యక్తిగత అభిప్రాయాన్ని ప్రసారం చేసిన యాజమాన్యానికి సంబంధం లేదని చెప్పని మీరు భావించలేదే. నాడు యాజమాన్యం కూడా సంబంధమే, వాళ్ళు కూడా చట్టపరంగా శిక్షార్హులేనని చెప్పని బిఆర్ నాయుడు గారి మీద కూడా, ఆ చర్చలకు మోడరేటర్గా వ్యవహరించిన సీనియర్ జర్నలిస్టుల మీద కూడా మీరు కేసు నమోదు చేశారుగా, ఒక మార్గం మీరే చూపించారుగా. అదే సందర్భంలో ఇవాళ ఈ డిబేట్లో ఆ డిబేట్ నిర్వాహకుడుగా ఉన్న కొమ్మినేని శ్రీనివాసు అక్కడ జరుగుతున్న చర్చని విభేదించాల, నూటికి నూరు పాళ్ళు అతను వ్యక్తం చేసిన అభిప్రాయంతో ఏకీభవించాడు. అవును, నేను టైమ్స్ ఆఫ్ ఇండియాలో చదివాను అన్నావు. టైమ్స్ ఆఫ్ ఇండియాలో నువ్వు చదివింది అతను ప్రజెంట్ చేస్తున్న మధ్య ఉన్న కాంట్రడిక్షన్ నువ్వు రిలీజ్ కాలా. నూటికి నూరు పాళ్ళు ఒక ప్రాంతాన్ని ప్రజలని తప్పుడుగా బ్రాండింగ్ చేస్తున్న ఒక జర్నలిస్టు ముసుగులో ఉన్న ఒక సీనియర్ జర్నలిస్ట్ అభిప్రాయంతో ఏకీభవించి ఒక ప్రాంత ప్రజల మనోభావాలను గాయపరిచినందుకు, వాళ్ళ ఆత్మాభిమానం దెబ్బతీసినందుకు నూటికి నూరు పాళ్ళు వాళ్ళ చట్టపరంగా ఎదురుగాబోయే కాన్సిక్వెన్సెస్కి అతనే బాధ్యుడు. దాని ద్వారా ఎదురుగాబోయే పరిస్థితులు పరిణామాలు అతని స్వయంకృత అపరాధమే తప్ప వేరే ఎవరు బాధ్యులు car.
Okay sir, thank you so much.